హాయ్, నమస్తే, welcome to daddy cookings. ఈరోజు పెరుగు వంకాయ, పెరుగుతో వంకాయ కూర ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో చేద్దాం. ఇది చాలా పురాతనమైనటువంటి కూర అండి. ఈరోజు ఈ కూర గురించి చాలామందికి తెలియదు. పెరుగు వంకాయ అంటే వంకాయను మగ్గించుకొని పెరుగేసుకొని కూర చల్లారిపోయినాక పెరుగుని కలుపుకొని అట్లా టేస్ట్ చేస్తున్నారు. కానీ అది కాదు పద్ధతి. మనం యూట్యూబ్లో వెతికినా కూడా ఇలాంటి పద్ధతి మీకు దొరకదు. ఇది చాలా పురాతనమైంది. పెరుగుతో వంకాయ కూరని, పెరుగు వంకాయ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చేద్దాం, గమనించండి.
ముందుగా వాటర్లో సాల్ట్ వేసుకుని వంకాయలు కట్ చేసుకుందాం. వంకాయలు అన్నీ ఒకే సైజులో కట్ చేసుకోవాలండి. ఒకటి మందంగా ఒకటి పలసగా ఉంటే కుక్ అయ్యేటప్పుడు కొన్ని బాగా మెత్తబడిపోతాయి, కొన్ని అలాగే ఉంటాయి. అన్నీ సమానం కట్ చేసుకోవాలి. అలాగే మనం ఒక టమోటాని, ఒక ఉల్లిపాయని, 4 పచ్చిమిరకాయలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. అంటే మనం కూర తయారు చేయబోయే ముందే అన్నిటినీ రెడీ చేసి పెట్టుకుంటాం అన్నమాట. అన్నిటిని మనం రెడీ చేసి పెట్టుకొని ఇప్పుడు తాలింపేసి మనం కూరను రెడీ చేస్తాం. ఈ విధంగా పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని పెట్టుకుందాం. అట్లాగే ఉల్లిపాయ, పెరుగు వంకాయ మనం చేసేది ఇది చాలా పాత కాల పద్ధతి. ఈరోజు ఈ విధంగా ఎవరు చేయట్లేదు. మనం యూట్యూబ్లో ఎతికినా కూడా ఇలాంటి వీడియో దొరకదన్నమాట. టమోటాని ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకుందాం. ఈ విధంగా సన్న కట్ చేసి పెట్టుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరి పెట్టుకుందాం. వంకాయ కూర అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఖచ్చితంగా వేయాలి వంకాయ కూర అంటేనే. ఈ విధంగా మెత్తగా నూరి ఒక ప్లేట్లో తీసుకుందాం. గమనించండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ, టమోటో, కరివేపాకు, పచ్చిమిర్చి, మనం కోసి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కలు, చిన్న చిటికెడు చింతపండు తీసుకొని వాటర్లో నానేసుకుందాం. ఈ విధంగా వంకాయ ముక్కలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని టమోటాని పిసికేయాలి. అటు మీద పిసికాలన్నమాట బాగా.
బాగా మెత్తగా పిసికి వంకాయలు కలిపేసేయాలి. అట్లాగే పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం కట్ చేసి పెట్టుకునే మొత్తం వంకాయలతో కలిపి బాగా మిక్స్ చేసి పిసకాలన్నమాట. ఈ పద్ధతే ఓల్డ్ పద్ధతి, చాలా పాతకాలపు కూరండి ఇది, ఎవరికి తెలియదు. చూడండి, ఈ విధంగా మనం అన్నీ కలుపుకొని ఇప్పుడు కొద్దిగా కారం కూడా పైన వేసి మొత్తాన్ని బాగా పిసికినట్టు కలుపుకోవాలన్నమాట. పిసకాలి, ఈ విధంగా బాగా పిసికి కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకోవటం వల్ల మన వంకాయ ముక్క వీటన్నిటిని అబ్జర్వ్ చేసుకుంటుంది, అంటే దాంట్లో అవి దాన్ని గ్రహించుకుంటుంది అనమాట. మనం తినేటప్పుడు వంకాయ ముక్క దాని లోపలికి వెళ్ళి కారం అవన్నీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పెరుగు యాడ్ చేసుకుందాం. మంచి గడ్డ పెరుగు మేగడ ఉంటే చాలా బాగుంటుందండి. మనం బయట కొనుక్కొచ్చిన పెరుగు, అందుకే ఇది కొద్దిగా లూజు లూజుగా ఉంది. మంచి గడ్డ పెరుగు మేగడతో పాటు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పాతకాల పద్ధతి అయితే అవలంబిస్తున్నాం కానీ అలాంటి మేగడ పెరుగును మాత్రం మనం తీసుకొచ్చి చేయలేకపోతున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం, బాండి పెట్టుకుందాం. బాండి వేడెక్కింది, ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు పోపు గింజలు వేసుకుందాం, తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు కొద్దిగా ఎక్కువ ఉండాలండి దీంట్లో. అట్లాగే ఎండుమిర్చి కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మంచి కలుపుకుందాం. ఎండుమిర్చి మంచి సువాసన వస్తుంది. ఈ విధంగా మనం కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు చిటపట్లాడింది, మంచిగా కంటి సూపు మెరుగుపడిద్దంట కరివేపాకు తినటం వల్ల. ఇలా తాలింపులు వేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఈ ఉల్లిగడ్డల్ని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, అంటే ఎర్రగా ఎర్రగా వచ్చేంత వరకు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి, కలుపుకుంటూ చిన్న మంట మీద. అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాం.
ఈ విధంగా పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలిపి పెట్టుకోవాలి. చూడండి, పూర్తిగా తాలింపు ఫ్రై అయిపోయింది, బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నటువంటి పెరుగుతో కలిపి పెట్టుకున్నటువంటి వంకాయల మిశ్రమాన్ని ఈ తాలింపులో వేసుకుందాం. ఇప్పుడు గమనించాలండి, చిన్న మంట పెట్టాలి. ఇప్పుడు చిన్న మంట మీద మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కిందకి మీదకి అడుగంత ఆయిల్ ఉంటుంది, ఆయిల్ కూడా పైకి కిందకి అన్ని ముక్కలుగా అయ్యే విధంగా మనం దీన్ని కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా మంచిగా కలుపుకొని కిందకి మీదకి ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు చింతపండు పులుసు, గోరు పులుసు అంటే ఈరోజు ఎవరికి తెలియదండి. కొద్దిగా వేసే పులుసుని, అంటే గోరంత అంటాం చూడండి, అట్లాగా కొద్దిగా వేసే పులుసుని గోరు పులుసు అంటాము. అది మనం రెడీ చేసుకున్నాం. గోరు పులుసు అంటే జనరల్గా తెలియదు, ఇది పాతోళ్ళు ఈ పదాన్ని వాడుతుంటారు. చూడండి, వంకాయ మంచి కలర్ఫుల్గా ఉంది, పెరుగు వంకాయ. మనకి 80% ఉడికిన తర్వాత మనం వంకాయ మెత్తబడ్డాకే ఈ గోరు పులుసు వేసుకోవాలండి. ముందుగా వేసుకుంటే సాయంకాలం వరకు వండినా కూడా వంకాయ ఉడకదు. కాబట్టి వంకాయ ఒక 80% ఉడికిన తర్వాతనే మనం ఈ గోరు పులుసు అనేది వేసుకోవాలి. ముందుగా వేసుకుంటే వంకాయ ఉడకదు, గమనించాలి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తెద్దాం. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, దగ్గర పడిందండి, దగ్గర పడింది, కొద్దిగా చిక్క పడింది. ఈ విధంగా మనం మూత పెట్టుకొని చిన్న మంట మీద మగ్గించుకోవాలి.
ఒకసారి కలుపుకుందాం. ఒకసారి కలుపుదాం. ఒక ముక్క తెచ్చి చూద్దాం ఎంతవరకు బాయిల్డ్ అయింది అనేది. బాయిల్డ్ అయిపోయిందండి. ఒక మంట తగిలితే చాలు. పెరుగు వంకాయ గుమగుమలాడుతుంది. గడ్డ పెరుగు అయితే ఇంకో వేరే లెవెల్లో ఉంటుందండి. మన దగ్గర మామూలుగా దుకాణాలు తీసుకొచ్చిన పెరుగు కాబట్టి కొద్దిగా పలసగా ఉంది. చూడండి, పూర్తి స్థాయిలో కుక్ అయిపోయింది కర్రీ. ఇప్పుడు మనం పైన కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దించుకుందాం. ఇంకా టేస్ట్ చేయటమేనండి ఈ విధంగా. ఇప్పుడు కొత్తిమీర కలప అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టి దించుకొని టేస్ట్ చేద్దాం. పెరుగు వంకాయ చాలా టేస్టీగా ఉంది. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంది. ఈ పెరుగు వంకాయ కూర మీరు పూర్తిగా చూశారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఎస్ డాడీ కుకింగ్స్ని ఆదరించండి. ఈ వీడియో మీరు చూసినందుకు ధన్యవాదాలు. మరి ఒక వీడియోలో కలుద్దాం. నమస్తే, బాయ్.